మనమందరము ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో కలుసుకున్న శుభ సందర్భమున పేరు పేరున ప్రతి ఒక్కరికి మా కురుగంటి వారింటి నుంచి ఇదే మా ఆహ్వానము. ప్రపంచ జనాభాలో 50% మందికి ఎందుకు వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారో తెలియదట. పెళ్లిలోని సాంప్రదాయాల గురించి ఇప్పటి కాలంలో సరిగ్గా వివరించి చెప్పేవాళ్ళు లేక పెద్దలందరూ చెప్పేవి మూర్ఖత్వపు మాటలని భావిస్తూ గో విత్ the flow అన్నట్లు జీవితాన్ని గడిపేస్తున్నారు. ఈ విషయమే ఒకసారి మా గురువుగారితో చర్చించినప్పుడు ఆయన మాతో కొన్ని ముచ్చట్లను ముచ్చటించడం జరిగింది. గురువుగారు ఆదేశించిన మేరకు మీతో పంచుకోవాలన్న ఆకాంక్షతో
జ్ఞాత్వా కుర్వీత కర్మాణి అనే వచనం ప్రకారము ఎవరైనా సరే ఏ పని చేసినా ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, దానివల్ల వచ్చే లాభం ఏంటో తెలుసుకొని చేయాలి. ఇది పెద్దల మాట. ముఖ్యంగా పెళ్లి చేసుకునే వధూవరులిద్దరూ ఇంతకుముందు చెప్పిన విధంగా వివాహం యొక్క ప్రాశస్త్యాన్ని తప్పకుండా అర్థం చేసుకోవాలి. వధూవరులిద్దరూ జీవితాంతం ఒకరికొకరై బతకాలనేది వివాహం యొక్క ప్రధాన ఆశయం. వివాహం అనేది ఒక క్రమశిక్షణతో కూడినటువంటి వైదిక సంస్కారం. వివాహం అంటే ఒక విశేష ప్రావణం, అంటే అది ఒక ప్రత్యేకమైన సమర్పణ అన్నమాట. ఇక్కడ జిల్లెళ్ళమూడి అమ్మగారు చెప్పినటువంటి మాటలు మనం గుర్తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకానొక సందర్భంలో అమ్మగారు కళ్యాణం గురించి మాట్లాడుతూ కళ్యాణం అంటే కళంకరహితమైన మనస్సును పరస్పరం అర్పించుకోవటం అని తెలియజేశారు. ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయము, మనం పూర్వీకుల కాలం నుంచి భారతీయ స్త్రీ పురుషుల మధ్య ఉన్న సంబంధం కనుక మనం గమనిస్తే భారతీయ స్త్రీ పురుషుల మధ్య ప్రేమ పెళ్లితో ప్రారంభం అవుతుంది. మన్మథ వికారము ఎంత మాత్రమూ కాదు. మన్మధుడిని అనంగుడిని చేసిన మీదట, అనగా ఆధ్యాత్మ సంబంధమైన వానిగా చేసిన మీదట భార్యాభర్తలు అవుతారు మన భారతీయులు. భారతీయ సంప్రదాయంలో పెళ్లి కూతురు పెళ్లికి ముందు గౌరీ తపస్సు చేసి ఆత్మ సౌందర్యాన్ని పెంచుకుంటుంది. మరి పెళ్లి కుమారుడు తపోతప్తుడై జ్ఞాననేత్రం తెరుస్తాడు. ఆ సమయమున వారిరువురికి ప్రాపంచికమైన వాసన భస్మమైపోయి లౌకికమైన భార్యాభర్తల సంబంధం కాస్త అలౌకికంగా మారుతుంది.
పై విధానంలో జరిగిన పెళ్లి మాత్రమే దేవతలకు ఉపకారమవుతుంది సుమా. అటువంటి జంటకు పుట్టిన బిడ్డడు రాక్షసత్వాన్ని మట్టుబెట్టగల కుమారస్వామి అవుతాడు. పెళ్లి కుమారుడు దాసుడు కాదు, స్వామి అవుతాడు. ఆ దంపతులు కూడా ఆది దంపతులు అవుతారు. వారికి ప్రతిరూపాలే మన ఈ నూతన దంపతులు. కాళిదాసు చెప్పినటువంటి ప్రజాయే గృహమేదిన అనే వాక్యాన్ని గనక మనం గుర్తు చేసుకుంటే ఇసట భార్యాభర్తల అన్యోన్య దాంపత్యం యొక్క పరమావధిని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది వారి పుట్టుకతోనే వెన్నంటి వచ్చిన మూడు అప్పుల్ని తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవేంటంటే, ఒకటి దేవరుణం, అంటే దీన్ని యజ్ఞయాగాదులు చేసి తీర్చుకోవాల్సి ఉంటుంది. రెండవది ఋషి రుణం, వేదాలను అధ్యయనం చేసి తీర్చుకోవాలి. మూడు తల్లిదండ్రుల రుణం, ఈ భార్యాభర్తలు అనేవారు పిల్లలను కని తీర్చుకోవాలి. యథా మాతరమాశ్రిత్య సర్వే జీవంతి జంతవః తథా గృహస్థమాశ్రిత్య సర్వే జీవంతి మానవాః. అంటే గృహస్థాశ్రయ ధర్మం చాలా గొప్పది, అందుకే దాన్ని తల్లి వంటిది అని మన పెద్దలు వర్ణించారు. గృహస్థు ఎలాంటివాడు అని పరదేవత వివరిస్తూ, పెరట్లో పండిన కల్పవృక్షం, దొడ్లో కట్టుకున్న కామధేనువు, ఒళ్ళో పెట్టుకున్న డబ్బులు పెట్టి వంటి వాడు అని చెప్పింది. గృహస్థు చేసే ఆధ్యాత్మిక సాధన ఎలాంటిదయ్యా అంటే కోటలో ఉంటేనే యుద్ధం చేయడం, సన్యాసి చేసే సాధన కోట విడిచి యుద్ధానికి వెళ్ళడం వంటిది. ఇక గార్హస్థ్యం అనే పదాన్ని కనుక మనం పరిశీలిస్తే సత్వరజతమో గుణాత్మకమైన చిత్కళ స్త్రీ, సత్వరజోతమో గుణాత్మకమైనటువంటి చిత్స్వరూపుడు పురుషుడు. ఈ జంట కలిస్తేనే సృష్టి కార్యం. కానీ జగత్తు ద్వంద్వాత్మకం. ఎప్పుడైతే ఈ ద్వంద్వం అద్వంద్వ హేతు అవుతుందో ఆ అద్వైతానంద సాధనకే గార్హస్థ్యము అని పేరు. ఇక అతడు గృహస్థు అంటే గృహంలో ఉండేవాడు అని అర్థం. ఆమె గృహిణి, గృహిణి గృహముచ్యతే, ఇల్లాలుంటేనే అది ఇల్లు అవుతుంది. ఆ ఇల్లాలే సత్వరజతమో గుణాత్మకమైన చైతన్యము అని అందరూ గుర్తించాలి. ప్రస్తుత కాలంలో చాలామంది మగవాడు ఏదో ఉద్ధరిస్తాడనేటి భ్రమలో పడిపోయి ఆడపిల్ల పుట్టింది అనగానే అయ్యో ఆడపిల్లనా అని వాపోయేవాళ్ళు చాలామందే ఉన్నారు. అటువంటి వారు బాగా తెలుసుకోండి, కొడుకు ఉద్ధరించేది 3 తరాలు మాత్రమే. కానీ కూతుర్ని కన్న తండ్రి సాంప్రదాయపూర్వకంగా యోగ్యమైన పురుషుణ్ణి వెదికి సాలంకృత కన్యాదానం అల్లునికి చేస్తే 21 తరాలను ఉద్ధరిస్తుంది. అంతేకాదండోయ్, వారి ద్వారా పుట్టిన మగబిడ్డ కులదీపకుడై దౌహిత్రుడుగా చలామణి అవుతాడు. ఇక్కడ మన వేదాలు చెప్పినట్లు జగత్తులో నిజమైన దాతలు ఎవరు అంటే ఏ పురుషుడైనా సరే తనకున్నా లేకున్నా పొరుగింట్లో ఎవరైనా తోరణం కట్టుకుంటే చాలు, వాళ్ళకి పసుపు కుంకుమలు ఇచ్చేవాడు దౌహిత్రుణ్ణిచ్చే జామాత అంటే అల్లుడు. ఈ ఇద్దరు మాత్రమే ఈ జగత్తులో నిజమైన దాతలు అనేది వేద ప్రమాణం.
మన పూర్వీకులు వివాహాలు జరిపించే విధానాలు 8 అని చెప్పున్నారు. అందులో మనము ఆచరించే పద్ధతిని బ్రాహ్మ్యం అని పిలుస్తారు. ఈ వివాహ సంస్కారంలో 24 చిన్న పెద్ద కార్యక్రమాలు ఉంటాయని, ప్రతి దాని వెనుక ఒక అర్థం పరమార్థం ఉన్నాయని మనకు తెలియజేస్తున్నారు. పై వాటిలో ముఖ్యమైన విషయాలను వివరంగా తెలుసుకునే ముందు మనమందరం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం అదేంటంటే, అసలు కన్యారత్నాన్ని వరుడు వెతుక్కోవాలా, వరుణ్ణి కన్యారత్నమే వెతుక్కోవాలా? ఈ ప్రశ్న తలెత్తినప్పుడు మన పెద్దలు మనకు చెప్పింది ఏంటంటే, వెతుక్కోవాల్సింది వాళ్ళిద్దరూ కాదు, వరుని తండ్రి తనకున్నటువంటి ఆప్తమిత్రులైన వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న నలుగురికి తన కుమారునికి తగిన కన్యారత్నాన్ని వెతికి తెమ్మని దేశం మీదకి పంపించాలి. వారిని అప్పట్లో పెళ్లిళ్ళ పేరాయిలని పిలిచేవాళ్ళు. ఇక్కడ ఒక విషయం తప్పగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ పెళ్లిళ్ళ పేరాయిలు ఎలా ఉండాలయ్యా అంటే, మంచి హృదయం కలవాళ్ళు, సమవేతులు, ఆలోచనాపరులై ఉండాలి. ఎవరి ఇష్టానుసారము కూడా ఈ వెతుకులాట సాగకూడదు. అంటే దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయన్నమాట. కన్య పేరు, గోత్రం, వయోరూపాలు, ఆర్షేయ పౌరుషేయాలు అనగా శారీరక మానసిక ఆరోగ్యాలు, సంతానవతి కాగలదో లేదో అనే విషయాన్ని క్షుణ్ణంగా పెళ్లిళ్ళ పేరై తెలుసుకొని, వారు చూశాక వారు చూసిన కన్యక వరుడికి తగిందా లేదా, లేదా ఒకళ్ళకొకళ్ళు తగి ఉంటారా లేదా అని పరిశీలించి ఒక నిర్ణయానికి రావాలి. ఇచ్చటి ఇంకో ముఖ్యమైన విషయం, వరుడు కన్యను స్వయంగా చూచే సాంప్రదాయం మన వివాహ పద్ధతిలో లేదు. ప్రస్తుత కాలాన్ని బట్టి చూచినా వరుడు కేవలం శారీరక సౌందర్యాన్ని మాత్రమే చూడగలడు. బ్రహ్మచారి కాని వాడికి పిల్లనీయరాదు అనేది మనో శాసనం. ఒకవేళ వరుడు స్వయంగా కన్యను ఎంచుకోదలిస్తే అందచందాల రంభ లభిస్తుందేమో గాని సహృదయురాలు, సంస్కారవంతురాలు, సాంప్రదాయాలను పాటించేటటువంటి పతివ్రత లభించదు. తన కుమార్తెకు వివాహం జరిపించేటప్పుడు కన్యాదాత వరుడిని నారాయణుడిగా భావించి తన కుమార్తెను లక్ష్మీదేవిగా ఎంచి, వరుడు చిన్నవాడైనా సరే అతన్ని కాళ్ళు కడిగి కనక సంపన్న కనకాభరణభూషిత అయిన కన్యను దానం చేస్తాడు. అంతవరకు వధూవరులకు పరస్పరావలోకం అనేది లేనే లేదు, అంటే చూసుకోరాదు. ఇచట వధూవరులని వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు మన పిల్లలు అని కానీ, అమ్మాయిని అబ్బాయికి ఇచ్చి వివాహం చేస్తున్నామని కానీ, కన్యాదాత లేకపోతే కన్యాగ్రహీత వాళ్ళిద్దరు కనుక భావిస్తే ఆ పెళ్లి అందు అనుకున్నంత అందం ఉండదు. ఎందుకంటే కన్యాదాత తనకు పుట్టిన లక్ష్మీదేవిని నారాయణునికి ఇచ్చి వివాహం చేస్తున్నాను అనే భావన చేయాలి. పెళ్లికి వచ్చిన బంధుమిత్రులంతా కూడా ఆ వివాహాన్ని ఒక యజ్ఞంగా భావించి, ఇక్కడ లక్ష్మీనారాయణుల పెళ్లి ముచ్చట తిలకిస్తున్నాము అని భావించి వారి జన్మలు ధన్యమయ్యాయనే భావన చేయాలి. ఇంకో విషయం, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని మన పెద్దలు చెప్తుంటారు. కానీ అదే పెద్దలు అనాహుయాద ధ్వరం గచ్చేత్ అంటే పిలవకున్నా పెళ్లికి మాత్రం వెళ్ళాలి అన్నమాట. ఎందుకంటే వధువులిద్దరినీ లక్ష్మీనారాయణులుగా భావించి వాళ్ళని పల్లకి ఎక్కించి దాని వెంట జ్ఞానులు వయోవృద్ధులు అందరూ వెనుక కాలినడకన ఊరేగిస్తూ అనుసరిస్తారు. ఈ ఘనతను, ఈ గౌరవాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రస్తుత కాలం అల్లుడిపై ఎంతైనా ఉంది. ఎందుకు ఇలా చెబుతున్నానంటే ప్రస్తుత కాలంలో చాలామంది పిల్లల తండ్రి నుంచి కట్న కానుకలు ఆశిస్తారు. లక్ష్మీదేవినే తెచ్చుకుంటున్నప్పుడు ఇంకొకళ్ళని అడగడం దేనికి అని భావించాలి. సరే, వివాహం అంటే ఒక మహత్తరమైన వైదిక సంస్కారం. ఈ సంస్కారము వ్యక్తిని సంస్కరించి జ్ఞానప్రాప్తికి అర్హుణ్ణి చేస్తుంది. దైవజ్ఞుల ద్వారా ముందుగానే నిర్ణయింపబడిన ముహూర్తానికి ముందు రోజు అనగా పెండ్లికి ముందు రోజున అంకురారోపణ, దేవతా ఆహ్వానము, నాంది సమారాధన అనే కార్యక్రమాలను మంత్రపూతంగా నిర్వహించాలి. అంతేకాక వివాహ ప్రక్రియలో వరుని స్నాతక ప్రక్రియ అనేది ముఖ్యమైనది. ఈ ప్రక్రియలో భాగంగా అంతవరకు బ్రహ్మనిష్ఠుడుగా ఉన్న వరుడు ప్రజాతంతు మాన్యవచ్చేచి అన్న గురువుగారి ఆదేశంతో స్నాతకుడై నాటి వరకు అవగాహన స్నానాన్ని ఆచరించిన బ్రహ్మచారికి నలుగుబెట్టి స్నానం చేయించి అప్పటి వరకు పాదరక్షలే ధరించని వానికి పాము కోళ్ళు, గొడుగెరుగురు వానికి గొడుగు ఇచ్చి అసలు అలంకారాలు అంటే ఎరుగనిటువంటి వరునికి కాళ్లకు పారాణి, కళ్లకు కాటుక, మెడలో బంగారు నగలు వేసి అప్పటిదాకా మధుకర వృత్తితో భవతీ భిక్షాందేహి అంటూ బిచ్చమెత్తిన వానికి పంచభక్ష పరమాన్నాలు మొదలగు వాటిని తాను స్వీకరించడానికి వరుడు స్నాతక వ్రతం ఆచరిస్తాడు. ఇంకప్పటి నుంచి అతను అద్దంలో ముఖం చూసుకోవడం, తలదూవుకోవడం, సుగంధ ద్రవ్యాలను అలదుకోవడం ప్రారంభిస్తాడు. పై విధంగా వరుని స్నాతక ప్రక్రియ ముగియగానే తరువాత వధూవరులకు మంగళ స్నానాలు, వినాయక పూజ, పుణ్యాహవాచనము, కంకణ ధారణము, కన్యావరణము, కన్యచేత గౌరీ పూజ, కంకణ పూజ ఇత్యాదులు ముగించిన మీదట కన్యాదాత వరుని పూజిస్తాడు. ఇక్కడ వివాహ ప్రక్రియలో అతి ముఖ్యమైన మరొకటి కన్యచేత నిర్వహించబడే గౌరీ పూజ. ఈ గౌరీ పూజలోని ప్రాముఖ్యతను జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు తెలిపిన విధానాన్ని మనమందరము గమనిస్తూ తద్వారా వారి ఆశీర్వచనమును పొందుదాం. వివాహ కాలంలో కన్యచేత గౌరీ పూజ చేయించడం అనేది అనాదిగా మనకు వస్తున్నటువంటి సంప్రదాయం.
రుక్మిణీదేవి కూడా శ్రీకృష్ణుని వివాహమాడగోరి గౌరీ పూజ చేసి శ్రీకృష్ణుని భర్తగా పొందింది. సతీత్వ పాతివ్రత్యాల ఆకృతి అంబికగాను, ఆమె చిత్తదారుఢ్యానికి ప్రతీకగాను నిలిచినది గౌరీదేవి అని మన భాగవత పురాణం ద్వారా మనకు తెలియచున్నది. పరదేవత స్వరూపిణి అయినటువంటి గౌరీదేవి దక్ష ప్రజాపతి పుత్రికగా ఉన్నప్పుడు తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి ఆమె భర్త అయిన శివుణ్ణి దూషించినందున తన శరీరమే త్యాగం చేసి అటు తరువాత పార్వతిగా పుట్టి ఆ పరమేశ్వరుని పెళ్లాడాలనే ఇచ్ఛతో ఉగ్ర తపాన్ని ఆచరించి పరమేశ్వరుని భర్తగా పొందగలిగింది. ఇక్కడ మనమంతా గమనించాల్సిన విషయం, అందం ఐశ్వర్యం కల శ్రీ మహావిష్ణువు వంటి భర్త లభించినప్పుడు లక్ష్మీదేవులే ఎవరైనా పతివ్రతగా నిలువగలరు. కానీ ఘోర స్వరూపము, కపాలాలు, పాములు కలిగినటువంటి శివుని వంటి భర్త పట్ల కూడా పాతివ్రత్యాన్ని నడపడం అనేది ఆ సర్వమంగళ యొక్క గొప్ప లక్షణం. ఇదే గొప్ప విషయం కూడా. అటువంటి సర్వమంగళ అయిన గౌరీ పూజను ప్రతి పెళ్లి కూతురుచే చేయించడం వలన ఆ కన్యక పాతివ్రత్య ధర్మాన్ని ఆచరించడానికి తగిన శక్తిని పొందేందుకు, ఆమె పవిత్రతను కాపాడుకునేందుకు, చిత్తదారుఢ్యాన్ని పెంచుకునేందుకు సర్వ శుభాలు కలిగేలా ఆ గౌరీదేవి ఆశీస్సులను అందిస్తుంది అని తెలిపారు. కాబట్టే పెండ్లి కూతురిచే గౌరీ పూజ జరిపించడం అనేది విధి విధాయకమైనది. ఇక వివాహ సంస్కారంలోని మరి ఒక కార్యక్రమాన్ని తెలుసుకుందాం. ఆ విధంగా ఒకవైపు గౌరీ పూజ జరుగుతూ ఉంటే కళ్యాణ వేదికపై కన్యాదాత వరుని పూజించి కన్యాదానానికి సిద్ధమవుతాడు. అంటే వరపూజా కార్యక్రమంలో లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ అని అంటూ పెళ్లి కుమారుని కాళ్ళు కడుగుతూ ఆపపాదావనే అనే మంత్రాన్ని పఠిస్తాడు. పెరుగు బెల్లమును కలిపి తయారు చేసిన తీపి పదార్థాన్ని 3 సార్లు పెళ్లి కుమారునిచే ప్రాశనం చేయించి తదుపరి కన్యాదానం చేయడం జరుగుతుంది. ఈలోగా గౌరీ పూజ ముగించుకున్న పెళ్లి కూతురుని అలంకరించబడిన వెదురువేళ్ల గంపలో కూర్చుండబెట్టి కళ్యాణ వేదిక పైకి మేనమామలు తీసుకుని వచ్చి తెలసెల్ల మధ్యగా ఉండగా ఆమెను వరునికి అభిముఖంగా గంపతో సహా కూర్చుండబెడతారు. ఇక్కడ ఒక్క క్షణం మనము వెదురు గంప దాని ప్రాధాన్యతను మన పెద్దలు ఏమని చెప్పారో ప్రస్తావించుకుందాం. ఆకాశంలో మేఘాలు వరుసుకొని మెరుపులను వెదజల్లినప్పుడు వెదురు మొలకెత్తునట. అంటే ఇది ధనధాన్య సమృద్ధికి సూచకం. అంతేకాదండోయ్, మన నల్లనయ్య శ్రీకృష్ణుని చేతిని విడవకుండా ఉండు పిల్లనగ్రోవి కూడా వెదురు ముక్కయ్యే. పెళ్లి కుమార్తె తాను పాణిగ్రహణం చేయబో పెళ్లి కుమారుని విడవకుండా సదా ఉండుటకు స్ఫురింపజేయు సంకేతమేమో ఈ వెదురువేళ్ల గంప.
యుగ యుగాలుగా మన కళ్యాణ ప్రక్రియలో ముడిపడి ఉన్నదని తెలుస్తూ ఉన్నది. సరే, కన్యాదానానికి ముందే మహాసంకల్పాన్ని పురోహితులు పఠిస్తారు. అది ఎలా ఉంటుందంటే, పంచభూతాత్మకమైన సృష్టిలో 400 కోట్ల చదరపు మైళ్ళ విస్తీర్ణం గల పృథ్వీయందు శ్రీరామాది షోడశ మహారాజులు షట్చక్రవర్తులు పాలించిన ప్రదేశమందు ద్వీపాలు, నవఖండాలు, దశారణ్యాలు, 8 లక్షల చదరపు మైళ్ళ విస్తీర్ణం గల జంబూద్వీపం, అందులో 72,000 చదరపు మైళ్ళ విస్తీర్ణం గల భరతవర్షమునందు 20,000 అడుగులు ఎత్తుగల హిమాలయాలు, 14 మంది మనువులు, 6 శకములు, 15,28,000 సంవత్సరములు గల కృతయుగము, 12,96,000 సంవత్సరములు గల త్రేతాయుగము, 8,64,000 సంవత్సరములు గల ద్వాపరము, 4,32,000 సంవత్సరములు గల కలియుగము అని దేశమును గురించి చెబుతూ, ఇంతటి మహత్తర పరంపర నాకున్నది, అందులో తను అత్యంత అల్పుడనని వినయంతో మనవి చేసుకుంటూ వధూవరుల పూర్వీకులను గురించి స్మరించుకోవడమే కాక వారి వారి ప్రవరలను అనగా 3 తరాల వారిని స్మరించుకుంటూ గోత్రనామాలను కూడా పఠింపజేస్తారు. దీనిని బట్టి మనకు తెలుస్తుంది ఏమిటయ్యా అంటే, భారతీయులమైన మనం గతం తెలియని వారం కాదు, భవిష్యత్తు తెలియని వారమూ కాదు, వర్తమానమే ప్రధానమనుకునే గాలిపటం బ్రతుకు అస్సలే కాదు. ఋషి మహర్షులకు వారసులం మనం. ఆది నుంచి అనూచానంగా వస్తున్న మహత్తర పరంపరకు చెందినవారం. అందుకే ముత్తాత నుంచి తన వరకు పరిచయం చేసుకోవడమే భారతీయునికి గర్వకారణం. ఇలా మహాసంకల్పం పఠించిన తరువాత కన్యాదాత తన కూతురిని కొడుకు వలె పెంచుకున్నాను, విష్ణుస్వరూపుడైన నీ చేతుల్లో పెడుతున్నాను, మీరు బ్రహ్మలోకాన్ని జయించాలని దైవ సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, సమస్త దేవతల సాక్షిగా నీ చేతిలో పెడుతున్నాను. స్నేహంతో ఈమెను పాలించు, ఈమె సాధుశీల, నీవు కూడా సశీలుడవు అని అంటూ కన్యాదానం చేస్తాడు. అంతేకాక కన్యాదాత పెండ్లి కుమారుని ముఖ్యంగా 3 విషయాల్లో కట్టడి చేస్తాడు. ధర్మేత్వయా ఏషానాతి చరితవ్య, ధర్మం విషయంలో కన్యను అతిక్రమించరాదు, అర్థం విషయంలో ఈమెను కాదనరాదు, కామం విషయంలో కూడా ఈమెను అతిక్రమించరాదు. అటు పిమ్మట పెండ్లి కుమారుడు నాతిచరామి అని ముమ్మార్లు చెబుతూ కన్యను పై విషయములలో అతిక్రమించనని ప్రతిజ్ఞ చేస్తాడు.
పై వివరణను బట్టి మనము తెలుసుకొనవలసినది ఏమనగా, ధర్మార్థ కామములు అనే మూడు పురుషార్థములను భార్యాభర్తలు కలిసి సాధించుకోవలసినవి. కానీ మోక్షం అనే పురుషార్థం మాత్రము ఎవరికి వారు చేసుకునే సాధన ద్వారా మాత్రమే సాధించుకోవాలి. ఇంతలో ముహూర్తం రానే వస్తుంది. వధూవరుల మధ్య ఉన్న తెర తీయకుండానే ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం కలిపి నూరిన ముద్దను ఉంచుతారు. పై ప్రక్రియ ద్వారా వధూవరులిద్దరూ ఒకరి మస్తకాన్ని మరొకరు హస్తంతో స్పృశిస్తారని, తద్వారా హస్తక మస్తక సంయోగము అన్న యోగక్రియ సిద్ధిస్తుందని, వారి మనసులు ఆలోచనలు ఒకటి అవుతాయని, వీటన్నిటికీ కలిగే ఫలం వారు వీరు అవడం అని మన పూర్వీకులు తెలిపి ఉన్నారు. జీలకర్ర బెల్లం కలిపితే ధనసంజక విద్యుత్తు ఉత్పన్నమవుతుంది. ప్రతి వారి శరీరం ఒక విద్యుద్వాహకం కనుకనే వధూవరులు జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు జరిగే హస్తమస్తక సంయోగంలో ఒకరిలోని విద్యుత్తు మరొకరికి ప్రసరించి ఇరువురు ఒకటవుతారు. తర్వాత ముఖ్యమైనది మంగళసూత్ర ధారణ. నా జీవన హేతువైన ఈ మంగళసూత్రాన్ని ఓ సుభగే నీ కంఠానికి కడుతున్నాను, నిండు నూరేళ్లు జీవించు అని వరుడు అంటూ వధువు మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. నాటి నుండి నేటి వరకు మంగళసూత్ర మహిమ మనకు తెలియనిది కాదు. దాని చుట్టూ అల్లుకున్న చరిత్రలు ఎన్నో. ఇక పెండ్లి ముచ్చట్లలో ఆబాల గోపాలాన్ని అలరించే ముచ్చట్లు తలంబ్రాలు, సప్తపది, పాణిగ్రహణం, అప్పగింతలు. తలంబ్రాలు పోసుకోవడం అనేది కేవలం ఒక తంతు కాదు, అత్యంత అర్థవంతమైన విధి. ఇందులో వధూవరుల సంభాషణ మరియు అందులో హైందవ జీవనంలోని అర్థనీతి దాగి ఉన్నదని ఈ తరం వారికి ఎంతమందికి తెలుసు? సంసార యాత్ర అనేది నేల విడిచిన సాము కారాదు అన్న హెచ్చరికను చేస్తూ జీవనంలోని అర్థనీతి సక్రమంగా కొనసాగించాలని ఆకాంక్షిస్తూ ప్రజామేకామ సమృద్ధ్యతాం అంటే నేను కోరే సంతానం సమృద్ధిగా ఉండాలి సుమా అంటూ పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె తలపై మొదట తలంబ్రాలు పోస్తాడు. అటు పిమ్మట పెళ్లి కుమార్తె పశవోమే కామ సమృద్ధ్యతాం, వారి పోషణకై నేను కోరిన పశు సమృద్ధి ఉండాలి అని అంటూ పెండ్లి కుమారునిపై తలంబ్రాలు పోస్తుంది. వెనువెంటనే పెండ్లి కుమారుడు ధన సంపదలకు త్యాగము రక్షణ కావున యజ్ఞోమే కామ సమృద్ధ్యతాం అంటే నేను కోరిన త్యాగం ఉండాలి సుమా అంటూ మరొకసారి ఆమె తలపై తలంబ్రాలు పోస్తాడు. ఇక చివరిగా పరస్పరం శ్రియోమే కామ సమృద్ధ్యతాం అని అనుకొనుచు మాకు కావలసిన ధనం సమృద్ధిగా ఉండాలి అని తలంబ్రాలు ఒకేసారి పరస్పరం పోసుకుంటారు. పాణిగ్రహణం. ఈ ప్రక్రియ యందు వధూవరులు పరస్పరం చేతులు పట్టుకుంటారు. ఈ పట్టుకోవడంలో కూడా అనేక మెళకువలు ఉన్నాయి. కేవలం బొటన వేలు పట్టుకుంటే మగపిల్లలే పుడతారని, చిటికెన వేలు పట్టుకుంటే ఆడపిల్లలు పుడతారని మన పెద్దల ఉవాచ. అందుకే వారు అన్ని వేళ్ళు కలిసి పట్టుకోండి అని చెబుతూ ఉంటారు. సప్తపది. ఇప్పుడు చెప్పబోయేది మరొక ముఖ్య ఘట్టం. అగ్నిహోత్రుని చుట్టూ వధూవరులు ఇరువురు ప్రదక్షిణం చేస్తూ 7 అడుగులు వేస్తారు.
ఇందులోనూ అర్థవంతమైన సంభాషణ కొనసాగుతుంది. వరుడు వధువుతో వేసే ప్రతి అడుగు యందు ఆ పరమేశ్వరుని కొన్నింటిని ప్రసాదించమని కోరుకుంటాడు. మొదట అడుగు వేసేటప్పుడు అన్నాన్ని, రెండో అడుగు వలన బలాన్ని, మూడో అడుగు వేస్తూ మంచి పనులను చేసే ఆలోచనను, నాలుగో అడుగు వలన సౌఖ్యాన్ని, ఐదో అడుగు వేసినప్పుడు పశు సంపదను, ఆరవ అడుగుతో ఋతు సంపదను, ఏడవ అడుగు వేసినప్పుడు ఏడుగురు హోతలను ప్రసాదించుగాక అని కోరుకుంటూ వరుడు వధువుతో నాతో 7 అడుగులు నడిచి నా స్నేహితురాలవగుము, మనకెప్పుడు వియోగం జరగదు, ప్రేమలో అనుకూల దాంపత్యంతో ఆహారాన్ని బలాన్ని పొందుతూ ఉందాం, కలిసి ఆలోచిద్దాము అని బాస చేస్తూ సప్తపది కార్యక్రమాన్ని జరుపుకుంటారు. పిమ్మట మంచి సంస్కారములతో పుట్టిన దానిగను, నియమాలతో పెంచుకున్న తేజస్సు గల దానిగను, పరస్పర అభిప్రాయములు తెలుసుకుని నడసు దానివిగను నిన్ను నేను గ్రహించాను. నీవు నాతోనే సంతానమును గని సిరి సంపదలిచ్చి సుఖపడుము అని చెబుతాడు. ఆ తరువాత వధువు తండ్రి వధువుకు అత్తవారింట విశేషానురాగం కలిగి ఉంటూ అత్తమామల యందు ఆడుబిడ్డల యందు తగిన ప్రేమాభిమానాలతో మెలగాలని చెబుతాడు. నీ సంతానాన్ని, నీ భర్తను, మీ వంశంలోని వారందరినీ పోషిస్తూ మంచి కీర్తిని సంపాదించుకోమని తండ్రి తన కూతురికి చెబుతూ అప్పగింతలు చేస్తాడు. వాస్తవానికి కన్యాదానం కాగానే పిల్ల తండ్రి పని ముగిసినట్లే. తరువాత ప్రవేశ ప్రధానాదులనే కార్యక్రమాలన్నీ వరుడి ఇంట జరగవలసిన కార్యాలు. తదుపరి వధూవరులిద్దరూ ఒకరికొకరు బ్రహ్మ ఈమెను నా కొరకు, నన్ను ఈమె కొరకు సృష్టించాడు అనే భావనను చేస్తూ విశ్వే దేవతలు, పవిత్ర జలాలు, వాయువు, బ్రహ్మ మన మనస్సులను ఎల్లప్పుడూ స్నేహముతో కూడి ఉండునట్లు చేయుదురుగాక, సరస్వతి మనలను ఎల్లప్పుడూ అనుకూలంగా మాట్లాడుకున్నట్లు చూచునుగాక, మా ఇద్దరికి సకల సంపదలను ఇచ్చుగాక అని విశ్వమాతను కోరుకుంటూ నమస్కరించినప్పుడు పెండ్లికి వచ్చిన పురప్రజలు, బంధుమిత్రులు నూతన వధువు సుమంగళిగా కలకాలము ఉండునట్లు ఆ నూతన దంపతులకు ఆయుష్యము సౌభాగ్యము కలగాలని, వీరికి సర్వ సమృద్ధులతోనూ దేనికి ఇతరులను ఆపేక్షించకుండా మనగలుగుతూ కుమారులు కుమార్తెలు కలిగి పరిశుద్ధమగు బంగారు కాంతితో సత్కార్యములను చేస్తూ సిరి సంపదలతో మంచి ఆయుర్దాయమును పొందుదురుగాక అని ఆశీర్వదిస్తారు. పై విధంగా నిండు మనస్సుతో ఈ నూతన దంపతులను ఆశీర్వదించమని మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. భార్య నెత్తి మీద దేవత అన్న నానుడి అనుసరించి కన్యను స్వీకరించిన వరుడు ఆమెను తన ఇంటికి తెచ్చుకోవాలి.
Thank you everyone for your cooperation, patience and listening. మేము మంచి వక్తలమో అవునో కాదో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం మంచి శ్రోతలు, ప్రేక్షకులు కూడా. మాకు ఈ అవకాశాన్ని కల్పించిన గురువు గారికి సర్వస్వ శరణాగతితో నమస్కారములను తెలియపరుచుకుంటూ, కదలండి, మీలోని నకారాత్మక భావాలను కరిగించండి. ఆధ్యాత్మికత అనేది ఒక యోగం అని గుర్తించండి. అటుగా అడుగులు వేయండి.
మధురం మధురం సుమనోహర కథనం, చరితార్థం విధిలిఖితం అతి సుందర కావ్యం.